chaina నుంచి ఇండియాకి టూరిస్టులుగా ఎవరైతే chaina వాళ్ళు వస్తున్నారో వాళ్ళ కోసం india టూరిస్ట్ visa లని ఇవ్వటం కోసం పునఃప్రారంభించడం జరిగింది. ఐదు సంవత్సరాల తర్వాత చైనా టూరిస్టులకి Indian ambasy టూరిస్ట్ visa లు ఇవ్వటం స్టార్ట్ చేసింది. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై సంవత్సరం జూన్లో గాల్వాన్ వ్యాలీ క్లాసెస్ తర్వాత మనం వాళ్ళని వాళ్ళ టూరిస్టుల్ని visa లు ఇవ్వకుండా ఆఫ్ చేయటం జరిగింది. మొత్తానికి వాళ్ళని రానివ్వటం ఆఫ్ చేసామన్నమాట. జనరల్గా ఎవరు స్పైయో ఎవరు రా ఏజెంట్లు ఉన్నారో ఎవరికి తెలియదు కదా, గుర్తించడం చాలా కష్టం కాబట్టి మొత్తానికి అందరినీ ఆఫ్ చేయటం జరిగింది. మనందరికీ తెలిసిందే, మొదటి నుంచి చైనాకి ఇండియాకి సరిహద్దు వివాదంలో చాలా గొడవలే ఉన్నాయి. అదే సమయంలో రెండు వేల ఇరవై జూన్లో గాల్వాన్ వ్యాలీ గొడవల్లో india సైడ్ నుంచి దాదాపు ఇరవై మంది సోల్జర్స్ మరణించడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా india చాలా విషయాల్లో స్ట్రిక్ట్గా ఉంటుంది. డైరెక్ట్ ఫ్లైట్ చైనాకి పంపించడం కానీ, అలాగే చైనీస్కి టూరిస్ట్ visa లు ఇవ్వడం, ఇవన్నీ india స్టాప్ చేసింది. ఇప్పుడు చైనాలో beijing లో ఉన్నటువంటి భారత ఎంబసీ వేబో అనే చైనీస్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించిందనమాట. మేము చైనీస్ టూరిస్టులకి visa లు ఇస్తున్నాము, visa లు ఇచ్చే కార్యక్రమం పునఃప్రారంభించడం జరిగింది, visa లు ఇచ్చే కార్యక్రమం పునఃప్రారంభిస్తున్నామని చెప్పారన్నమాట. అయితే chaina మాత్రం ఇండియన్ టూరిస్టులకి visa లు ఇవ్వటం మాత్రం ఆఫ్ చేయలేదు. ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.